హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మ్యాటర్ ఏంటంటే మన ఛానల్ వచ్చి లాస్ట్ టూ డేస్ బ్యాక్ అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయింది. మానిటైజేషన్ ఎలా అయిందో మీకు చెప్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను అప్లోడ్ చేసిన లాస్ట్ లాంగ్ వీడియోకి అయితే మాత్రం one twenty K plus views అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఓన్లీ ఒక్క వీడియో వల్లనే మన ఛానల్ అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయింది. సో ఇందులో వచ్చి చిన్న ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. ఏంటంటే మనం అప్లోడ్ చేసిన లాస్ట్ లాంగ్ వీడియోకి one twenty K plus views వచ్చాయని చెప్పాను కదా, ఆ వీడియోకి అయితే కాపీరైట్ పడడం జరిగింది. సో కాపీరైట్ పడడం వల్ల ఏంటంటే మనం మానిటైజేషన్ అవ్వడానికి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. నేను చాలా యూట్యూబర్స్కి అయితే కనుక్కున్నాను, వాళ్ళు ఏమన్నారంటే ఇట్లా మానిటైజేషన్కి ఇబ్బంది అవుతుంది, కాపీరైట్ పడిన వీడియో డిలీట్ చేయాలి, ఇలా చాలా చెప్పారు ఫ్రెండ్స్. అయితే మనకు వేరే ఆప్షన్ లేక మానిటైజేషన్కి అయితే అప్లై చేయడం అయితే జరిగింది. అప్లై చేశాను కానీ నాకైతే చాలా భయం అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే మానిటైజేషన్ అవుతుందో లేదో అని చెప్పేసి. కానీ నేను అనుకున్నదంతా రాంగ్ అయింది. అప్లై చేసిన టూ డేస్ తర్వాత అయితే మనకు మానిటైజేషన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి నాకు మెయిల్ కూడా వచ్చేసింది. మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇలానే మన మాకు వ్యూస్ రావట్లేదు, రీచ్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు అని చెప్పేసి భయపడొద్దు. మీరు డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయండి, డెఫినెట్లీ రీచ్ అయితే ఉంటుంది. ఎలా అంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వీడియోకి hundred, two hundred, three hundred views ఇలానే వచ్చాయి. ఈ ఒక్క వీడియో వల్లే one twenty K plus views రావడం వల్లే నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే అయ్యింది. సో మీకు కూడా అలానే మీరు డైలీ అప్లోడ్ చేసే వీడియోస్కి హండ్రెడ్ రావచ్చు, టూ హండ్రెడ్ రావచ్చు, త్రీ హండ్రెడ్ వ్యూస్ రావచ్చు, ఎన్నైనా రావచ్చు. కానీ అప్లోడ్ చేయడం అయితే మానకండి, డిసప్పాయింట్ మాత్రం అస్సలు అవ్వకండి. అలా మీరు అప్లోడ్ చేస్తూనే ఉండండి, ఏదో ఒక వీడియో మాత్రం డెఫినెట్లీ వైరల్ అవుతుంది. ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలపండి, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. Okay, thank you friends, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.